నమస్కారం, welcome to G K News nine.
ఆఫీస్కి.
నేను ఒక్క పది సార్లు పోయాను ఆఫీస్కి. పోయినా కానీ మందు డబ్బా పట్టినా కానీ మందు తాగి చచ్చినా కూడా నీకేమవుతుంది, మేమేం చేస్తాం, మేము చేసేది ఏం లేదు, మా దగ్గర ఏం లేదు, నువ్వు కలెక్టర్ దగ్గర పోయినా ఏం లేదు, ఆదేశాలు వస్తాయి, ఆదేశాలు వచ్చినప్పుడే మేము చేస్తాం, ఇప్పుడు మేము చేసేదానికి మా దగ్గర ఏం లేదని చెప్పి మరో సాబు మాతో అన్నాడు.
రైట్.
ఎంఆర్ఓ ఏం
ఇన్నిసారి ఆఫీసుకు తిరిగినా ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ ఆదేశాలు వచ్చినప్పుడే చెప్తాం కానీ నీకు ఇప్పుడు చేయవు, నువ్వు వచ్చే అవసరం లేదని మమ్మల్ని ఘాటుగా మమ్మల్ని ఎల్లగొట్టిండు.
ఏమన్నాడు ఇంకా?
మేము నువ్వు ఎక్కడికి పోయినా ఏం చేస్తావా, మేము పైసలు చేసుకునే అవసరం ఏం లేదు, మేము ప్రజలకు వచ్చి ఊళ్ళలోకి వచ్చే చేస్తాం కానీ నీకు ఇక్కడ చేసే అవసరం లేదు, నువ్వు ఎంత తిరిగినా నీతోటి ఏం కాదా అని చెప్పి నన్ను అంటుండు. అయితే నా పేరు బసరవేణి స్వామి. అయితే ఈ భూమి నేను రిజిస్టరు చేసుకొని నేనే దున్నుకొని నేనే ఉంటున్నా భూమి మీద. మాకు పానీళ్ళల్లో ఎక్కింది, మాకు పాస్బుక్లు ఉన్నాయి పాతవి, దాన్ని ధరణిలో వాళ్ళు ఎక్కియలేదు. నింబారు ఎక్కువ ఉన్నాయని మేము ధరణిలో ఇప్పుడు ఎక్కియాము, తాత్పరంగా ఎక్కిస్తామని చెప్పి నాకు ధరణి ఎక్కియలేదు.
ఏ ఊరు మీది?
మాది రాగంపేట.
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 ఎంఆర్ఓ దగ్గర పోయినావా?
పోయినా ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, అప్పుడు మేడం ఎంఆర్ఓ వచ్చింది, ఆ ఎంఆర్ఓ వచ్చినప్పుడు కూడా పోయినా, పోయినా కూడా మీకు ఉచితంగా చేస్తాం, మేము ఉచితం చేసేదాకా నువ్వు సపే కుక్కుండాలని చెప్పి ఎంఆర్ఓ అంటాడు.
ఉమ్. ఆ.
ఎంఆర్ఓ అన్న వాళ్ళకి మేము ఆడికే ఊక్కున్నాం. ఇప్పుడు కళ పజావాన్లకు కూడా వచ్చినాం, పజావాన్ కూడా మేము చెప్పుకున్నాం.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
మేము పజావాన్ నుంచి మెల్ల ఇప్పుడు ఐదు ఎనిమిది సంవత్సరాల నుంచి పజావాన్కి అత్తనే ఉన్నాం.
ఉమ్.
వస్తురు కరెక్టే.
చేస్తామన్నారు, చేసుకున్నాం, దరఖాస్తు తెచ్చి చేసుకున్నాం.
మీరు మేడంకి దరఖాస్తు చేసుకున్నారా కలెక్టర్ గారికి? ఎప్పుడు చేసుకున్నారు? అది ఉందా? దరఖాస్తు చేసుకున్నది ఉందా?
ఉన్న ఉన్నది దరఖాస్తు చేసుకున్నది ఉన్నది.
ఆ.
సరే
ఇప్పుడు ఎంఆర్ఓ ఏమన్నాడు పోతే?
పోతే నీకు ఇప్పుడు నీకు పిరిగే చేస్తాం మేము, మేము ఇంటికి వస్తాం, మేము అటే వస్తాం, మేము అక్కడనే చేస్తాం కానీ నువ్వు ఇక్కడికి వచ్చే అవసరం లేదని చెప్పి రావద్దని మరగొడుతుండు.
ఏ సారు పేరు?
ఇప్పుడు ఎంఆర్ఓ సార్ పేరు మనకు పేరు
నవీన్ సారు ఏం తెలుస్తుంది, పేరు ఎట్లా అడుగుతారు?
ఇప్పుడు భూమి మీద నువ్వే ఉన్నావా? కబ్జా ఏం లొల్లి అయితే ఏం లొల్లి ఏమన్నా?
భూమి మీద నేనే ఉన్నా, లొల్లి లేవు ఏవి లేవు.
ఎన్ని గుంటల భూమి?
అది ముప్పై నాలుగు గుంటల భూమి రిజిస్టర్.
ముప్పై నాలుగు గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆల్రెడీ.
పానీలు ఒకటి అత్తలేదు.
పానీలలో ఇప్పుడు కొత్త పానీలలో ఎక్కలేదు ధరణిలో.
నువ్వు అప్లికేషన్ ఎంఆర్ఓ కూడా అప్లికేషన్ పెట్టుకున్నావా?
ఆ ఎంఆర్ఓకి ఇచ్చిన, పజవాళ్ళు ఇచ్చిన, కలెక్టర్కి కూడా ఇచ్చిన.
ఆ. అప్పుడు ఏం రాసిర్రు మేడం వాళ్ళ అందులో?
వాళ్ళు ఇక మీకు ఎప్పుడు ఆదేశాలు వస్తే అప్పుడు మేము చేస్తామని రాసిర్రు.
ఆ.
ఇవి రాసి ఏం చేసారు కదా అంటే ఇప్పుడు ఈ సేవలు కొడతారు కదా, ఈ సేవలు అత్తు లేదు దాన్ని బ్లాక్లో పెట్టిరని తెలిసింది.
ఆ.
తెలిస్తే నేను కలెక్టర్ ఆఫీస్కు నేను ఇప్పుడు రావాల్సి వచ్చింది.
కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చిన లెటర్ మరి మరి అది ఉందా ఇన్వార్డు?
ఇచ్చిన ఇచ్చిన ఉన్నది ఇన్వాడు ఇప్పుడు లేదు, ఇంటికాడు ఉన్నది.
ఆ ఇన్వార్డు పట్టుకురా మళ్ళీ సోమవారం వరకు. ఇక్కడ మళ్ళీ కలెక్టర్కి మళ్ళీ కలవాలి నువ్వు.
సరే కలుతా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.